సే, నీ డాక్టర్ ఇంకేటి చెప్పాడేటే?
ఇంకేమీ చెప్పలేదు.
చెప్పాడు.
చెప్పాడు, కానీ భయంలో నాకేం వినిపించలా.
జమునా రామా రా, కరెక్ట్ గా తోలుతున్నావమ్మా, ఇంకొంచెం స్ట్రైట్ గా. అలాగే.
ఏయ్ ఇదిగో. ఏయ్, ఇప్పుడు నీకొచ్చింది చూసావా, దాని పేరే భయం. నువ్వు మా దగ్గర నుంచి తప్పించుకోగలిగితే అది ఈ రోజు మాత్రమే అవుతుంది. రేపే నీ ఇంట్లోకి మేము చొరబడగలం. అలా జరిగితే నీ ఇంట్లో ఎవ్వరూ మిగలరు, ఇల్లు మాత్రమే ఉంటుంది. ఇలా చూడు, మేము ఒకరిని చంపాలని డిసైడ్ అయ్యామంటే పోలీసులు ఎప్పటికీ కాపాడలేరు. ఇప్పుడు నిన్ను చంపకుండా ఎందుకు వదిలిపెట్టానో తెలుసా? ఎందుకంటే నువ్వు సత్తా ఉన్న డ్రైవర్వి. కానీ ఇంకా నీ కారు నేను చెప్పే రూట్లో వెళ్ళాలి. అర్థమైందా?
Just follow my order, Subhash.
Okay, received.
ఏమంటున్నారు ఐజీ?
హిట్ అండ్ రన్ కేసులా హ్యాండిల్ చేయమంటున్నారు.
ఎలాగో చెప్పారా?
మనం జీప్లో క్యాషువల్గా వెళ్ళేటప్పుడు కార్ని చూస్తున్నామట. మీరు వెళ్ళి డ్రైవర్ని ఎంక్వైరీ చేస్తారు. అదే టైంలో డిక్కీలో ఉన్న వెపన్స్ నాకు కంటపడతాయి. కార్లో ఉన్న గ్యాంగ్ని జీప్లో కూర్చోపెట్టి ఫార్మల్గా వాళ్ళని ప్రశ్నలు వేస్తాం. ఆ టైంకి ఫోర్స్ వస్తుంది.
తలం చుట్టి ముక్కును తాకాలంటున్నారా ఐజీ?
మనం కనిపెట్టేస్తాం కదా సార్. ఈ కేసుకి సంబంధించి ఆయన ఆర్డర్కి మనం పేలే రివాల్వర్ మాత్రమే సార్.
ఇప్పుడు కార్ ఏ రూట్లో వెళ్ళాలి?
ఏయ్, బండిని వెనక్కి తిప్పి ఆనందపురం రూట్లో పోనీ.
క్యాలీఫ్లవర్ లా మాట్లాడకన్నా, వెనక పోలీసులు ఉంటారు.
ఎరా కుర్ర కొంక, ముందుకెళ్ళినా పోలీసులుంటారు, దొరికిపోదాం ఏంటి?
అప్పుడు ఏటి చేయడం?
పోలీసులు ఏం ప్లాన్ చేశారో ఆ ప్లాన్ ప్రకారమే కార్ని పోనివ్వు. Anandapuram Ashtalakshmi temple beach view దగ్గర కార్ ఆగని, డ్రైవర్ని దిగని, ముందుకెళ్ళి బానెట్ ఓపెన్ చేసి రిపేర్ చేయని. అప్పుడు ఏం చెయ్యాలో నేను చెప్తాను. ఓ
Gurumurthy, cab position.
Car on position sir. Sir watching sir.
Jeep cab ని రీచ్ అయ్యేటప్పుడు మీ పొజిషన్ క్లోజ్గా ఉండాలి.
Okay sir.
ఆ ఏసీపీ చాలా హైపర్ యాక్టివ్ అబ్బాయి, కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తే మంచిది.
ఓకే సార్, మిస్ అవ్వకుండా నేను చూసుకుంటాను. Sir, hit and run case ఒకటి వెతుకుతున్నాం కదా, అది ఈ కారే.
హలో, నిన్నేమ్మా బండి సీ బుక్ చూపించు. అలాగే ట్రిప్ షీట్ తీసుకురా. నిన్న రాత్రి 10-11 మధ్య క్యాబ్ ఎక్కడ ఉంది?
శ్రీకాకుళం దగ్గర సార్.
సార్ లోపల చూడండి.
క్యాబ్లో వెనకున్న అక్యూస్ లేరు.
సార్, ఈ ట్రిప్లో ఈయన మాత్రమే వచ్చారు సార్.
ఏయ్, కారులో ఉన్నవాళ్ళు ఎక్కడ దిగారు?
సార్, కారులో నేను మాత్రం వచ్చాను సార్.
క్రిమినల్స్ చేసే అన్ని జిమిక్లు మాకు తెలుసు. అనవసరంగా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను అనుకుని నువ్వు రిస్క్ లో ఇరుకోకు.
సార్, ఈ ట్రిప్లో ఈయన తప్ప ఇంకే అక్యూజ్డ్ రాలేదు సార్. సార్, ఇలా చెప్పలేదంటే నన్ను చంపేస్తానని అంటున్నారు సార్. అమ్మ అసలే జబ్బు మనిషి, ఇంట్లో ఒంటరిగా ఉన్నారు సార్. కాపాడండి
ఏయ్, ఫోన్లో కరెక్ట్ గానే కదా మాట్లాడావు? ఇప్పుడు నీలో కొనుక్కుంటావే, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు.
సార్. సార్, మీరేం మాట్లాడుతున్నారు సార్? ఈయన తప్ప నా కారులో ఇంకే అక్యూజ్డ్ రాలేదు సార్. సార్, జరుగుతుంది చూస్తుంటే భయంగా ఉంది సార్. ఏదో ఒకటి చెయ్యండి సార్.
నాటకాలు ఆడుతున్నావా? కేసు బుక్ చేసి నేను లోపల తోస్తాను చూడు. సార్, ఫోన్ చేసి మీ ఐజీకి ఇన్ఫార్మ్ చేయండి.
Okay sir.
Rounds లో ఉన్న వెహికల్స్ అన్ని అలర్ట్ గా ఉండాలి. ఆ గ్యాంగ్ ఎక్కడికి తప్పించుకోకూడదు.
సార్ లేదు సార్, ప్లాన్ ప్రకారం కారు కవర్డ్, కానీ ఆ గ్యాంగ్ కారులో లేదు సార్. అలాంటిదేం లేదు సార్, మీ ఆర్డర్ ప్రకారం కరెక్ట్గా ఫాలో అయ్యాం. ఎక్కడ పొరపాటు జరిగిందో అర్థం కావట్లేదు సార్. అవును సార్, ఆ అమ్మాయి ఉంది సార్, గ్యాంగే missing sir. Sir okay sir, ఉంటాను సార్. ఏంటమ్మా?
రేయ్, గన్ను కింద పడేసి అలాగే కూర్చో. సార్, అక్యూజ్ చేతిలోనూ గన్ ఉంది.
స్పాట్లో ఏం జరిగినా సరే ఆ గ్యాంగ్లో ఉన్న వాళ్ళెవ్వరికీ ఏం కాకూడదు.
సార్, పోలీస్ పబ్లిక్ లో ప్రాణాలు పోయేటప్పుడు ఆ అక్యూజ్ ఎదురుగా చేతులు కట్టుకుని నిల్చోవాలా?
అరెస్ట్ చేయండి, మాట్లాడించండి. వాళ్ళ నోట్లోంచి వచ్చే ఒక్కో మాట ముఖ్యం. అంతకు మించి ఇంకేం జరగకూడదు.
Stop the car.
మ్యూజిక్ డైరెక్టర్, లే సీట్లో కూర్చో. Play music, sing song. మ్యూజిక్తో పాటు.
పెళ్లి ముహూర్తం పెట్టిన వ్యక్తి ఈ ఇంట్లోనే ఉన్నాడంటావా?
అయ్యగారికి సెక్యూరిటీ లేదు.